దాని తర్వాత వచ్చేసి నీ- వాన పడింది, చాలా బురద అయిపోయి మోకాళ్ళ లోతు దిగుతా ఉంది సార్. ఆటో వాళ్ళు రావట్లేదు, బండ్లలో పోవాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది సార్.
ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి సమస్య ఇది.
అవును సార్.
నేను వచ్చిన వెంటనే స్పందించిన నేను మళ్ళా కావాలంటే చేస్తామా, కొద్దిగా ఏమైనా ఇప్పుడు పంపించి చేస్తాను. మా వాళ్ళు పంపిస్తారు.
సార్ మట్టి మట్టుకు మాకు తోల్పించకండి సార్.
మట్టి కాదు, మా మట్టి ఉంది, మేము తోలేదు మట్టి.
ఎవరు తోల్పించినారో తెలియదు సార్, కానీ మట్టి మట్టుకు మాకు తోల్పించకండి.
గీకిచ్చేసాను నేనే. మట్టి గీకిచ్చే వేసింది నేను మట్టి గీకిచ్చే మనం మిక్స్ స్టోన్ మిక్స్ చేసింది. మట్టి ఎవరు మీ వాటిలో
లేదు సార్, మాకు లాస్ట్ దాకా తోల్పించలేదు సార్. మిక్సీ కూడా ఏం కానీ మాకు లాస్ట్ దాకా తోల్పించలేదు సార్. కావాల్సిందే ఒకసారి వచ్చి చూడండి సార్.
ఇప్పుడు ఆమె వస్తుంది ఏరి గారు మన తోలిచ్చిన బ్యాలెన్స్ ఏమంటే అంతా కూడా ఒకసారి చూడమ్మా. అన్ని ఏరియాలో ఒకసారి కొన్ని మీరు చూపిండి.
తో- తోల్పించింది మూడు సార్లు తోల్పించుంటారు సార్. అంతే చాలా
ఏమ్మా, ఇప్పుడు వర్షం పడతా కంటిన్యూ వర్షం పడుతుంది, గ్యాప్ లేదు.
సార్ పెద్ద చేయలేదని తోలిపించండి సార్
పెద్ద చేయాలి అంటే మనకు డబ్బులు కావాలి కదమ్మా, ఉండడానికి చేసి ముందు కాలు నడుచుకునేదానికి ప్లాన్
ఇప్పుడు ఆ బురద తీయేస్తే సరిపోతుంది కదమ్మా మీకు? ఆ ప- ఆ పైన ఉండే బురద అంతా?
గుంతలు గుంతలు అయిపోతా ఉన్నాయి.
గుంతలు తీసుకోలేదు మేము స్టోన్ వేసి చేస్తాము.
నెక్స్ట్ అక్కడక్కడ కాదు సార్ తో- తోల్పించాల్సింది.
మేము రోడ్ల వల్ల చేయాలంటే డబ్బులు లేవు మేము నా చేతులు చేయలేము కదా. ప్రస్తుతానికి మెసేజ్.
చెప్పారు కదా గవర్నమెంట్ రాశారు చెప్తారు.
ఆ, వచ్చినప్పుడు వస్తుంది అంతలో
సార్, ఇదే ఇదే మాట ఇరవై సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు సార్.
ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు పోరాటం
లేదు కాలువలు లేదు అప్పటి నుంచి. అప్పటి నుంచి ఇట్లే వస్తా ఉన్నాము. వచ్చిన వాళ్ళందరూ చెప్తా ఉన్నారు.
మీరు వచ్చిన వెంటనే స్పందించిన చేస్తున్నాము, డబ్బులు లేవు. మనకి కౌన్సిల్ మీటింగ్ ఉంటుంది, నాకు సొంతది కాదు ఇది. కౌన్సిల్లో పెట్టాలి ఏ సబ్జెక్ట్ అయినా డబ్బులు ఇరవై వేలకు మించి ఏది పెట్టాలి
సార్, మా కౌన్సిలరే ఎవరో తెలియదు సార్. అట్లుంది సార్ పరిస్థితి.
మీటింగ్లో పెట్టాలి ఎస్టిమేట్ వేస్తాం, ఎస్టిమేట్ వేయండి మా ఒకసారి మొత్తం టెంపరీ
పెట్టాలి మా కౌన్సిల్.
సార్, మాకు ఫోన్ లైట్లు కూడా ఉండట్లేదు సార్, ఫోన్ లైట్లు కూడా లేదు సార్. చీకటి అయితే భయం వేస్తాం సార్ వీధిలోకి రావాలంటే.
ప్రపోజల్ పెట్టమ్మా ఒక కొత్త లైట్ల
పాత లైట్లు ఉంటే రిపేర్లు చేస్తామమ్మా. ఏదైనా కంప్లైంట్ వస్తే వెంటనే రిపేర్ చేస్తున్నాం.
అన్ని చూస్తాను నేను పంపిస్తాను లైట్లు ఏమేమి
మూడు నెలల నుంచి అట్లే ఉన్నాయి సార్.
ఎవరైనా లైట్లు ఇంతమంది మాట్లాడుతానే ఏం చెప్పారు?
అదే సార్, ఉన్నాయి లైట్లు రెడీ చేస్తున్నారు. పూడుస్తుంది. మళ్ళీ వచ్చి పది సార్లు కంప్లైంట్ ఇస్తే కూడా వచ్చి
లైట్లు లేవని చెప్పినారు సార్. మేము అడిగితే ఆఫీసులో సార్ లైట్లు లేవు, మేము తెప్పించాలా అని చెప్పినారు సార్. తెస్తానే ఉన్నారు ఇప్పుడు సంవత్సరం నుంచి.
సరే, మిగతా చూడు. మిగతా చూస్తాము మూడు రోజులు వర్షము ఈ గాంధీనగర్ ఏరియా కనీసం మా ఊరపడడం లే. ఉదయం నాలుగు నుంచి లేదు తిరుగుతాను. ఇప్పుడు ఈ గాంధీనగర్ ఏరియా, పెద్ద చెరువు ఏరియా రకరకాల సమస్యలు ఉన్నాయి.
సమస్య లేదు సార్ ఎవరికి. మీరు వచ్చి రండి.
ఇంకా మీకు నీళ్ళు లేవమ్మా, నీళ్ళన్న రోడ్ల మీద లేవు. ఇప్పుడు ఇళ్ళల్లో ఉంటే ఇప్పుడు క్లియర్ చేయాలి.
సార్ ఇది
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు అక్కడ మీ ఇళ్ళలోకి వచ్చి అక్కడ బ్యాక్ వాటర్ వచ్చి అడగండి, మీ వీడియో వాళ్ళు ఉంటారు అక్కడ. పెద్ద చెరువు అది పెద్ద ఆయన చెరువులు పోయి తిరిగి వస్తాను.
నీళ్ళు వస్తున్నాయమ్మా
ఆ, ఆయన చూసినాము టాప్ యాక్ అన్ని చూడాలి కదా.
ఇంట్లోకి నీళ్ళు వచ్చేసి అది ప్రియారిటీ.
టాప్ యాక్ ఇప్పించిన ఆయన పంపిస్తా అని చెప్పిన ఇప్పుడు.
కాంక్రీట్ రోడ్లు అవన్నీ
సరే అందరూ
మాకు రోడ్లే లేవు మేడం కాంక్రీట్ రోడ్లే లేవు మేడం.
అది గవర్నమెంట్ పంపించినారమ్మా, ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తాము.
సార్ మీరే సార్ ఒక నిమిషం, మీరు మీ టీం వాళ్ళందరూ వచ్చేసి మన ఇందిరమ్మ కాలనీ లాస్ట్ దాకా వచ్చి ఒకసారి నడుచుకొని వచ్చి చూడండి సార్, మా పరిస్థితులు అర్థమవుతాయి.
ఆ? నేను నేను మొన్న నడుచుకోను కదా మీకు
రాలేదు సార్, మా ఇళ్ళ కాడికి రాలేదు సార్, రాలేదు మిద్దె పై- అక్కడ ఈడ్చింగ్ రెడీ అవుతాం సార్, అక్కడ దాకా వచ్చినారు సార్ మీరు. లాస్ట్ వరకు రాలేదు సార్. ఒకసారి వచ్చి చూ- లేదు సార్.
లాస్ట్ వరకు కాడికి పని చేసే కాడికి వచ్చినాము. మా వాళ్ళు ఉన్నారు.
చూడండి మా మా ఒక్కరు మాట్లాడండి బా అందరితో అందరి- అందరితో మాట్లాడేందుకు నువ్వు నా మాట్లాడు ఈమె
సార్ సగం దాకా
సరే మా వాళ్ళు పంపిస్తాను నేను పని పని మొదలు పెట్టాక రేపు వస్తాను మళ్ళా.
మాట్లాడండి ఒకరు మాట్లాడండి ఎందుకు ఊరికే అందరూ మాట్లాడు మా
అదే సార్ సగం
రేపు
బాధలు అన్ని అందరికి బాధలే ఉన్నాయి
దాకా వచ్చినారు సార్
రేపు వచ్చి చూస్తా పని
ఎవరికి లేదు నీకు ఒకటే కదా సమస్య అందరికి సమస్యలు ఉన్నాయి.
నీళ్లు లేకుండా లాస్ట్ వరకు రాలేదు సార్
ఆ, మాట్లాడండి మరి ఊరికి మాట్లాడితే కొట్లాడితే అయిపోతుందా?
అదే వేరే మంది
అది చెప్పాలి కదా, మేము వచ్చి నేను చేసిన మనం చెప్పరా మేము వచ్చినాం కదా ఇప్పుడు కరెక్టే మరి ఈ నెల నుంచి ఉన్నారు కదా, ఈ సమస్యను పరిష్కరించాలని ఫస్ట్ నేనే టేకప్ చేసినాము గవర్నమెంట్ నుంచి జ్వరాలకు రోడ్డుకు సంబంధం రోడ్డు కాదు
లేదు సార్ నీళ్లు అక్కడ స్టాక్ అవుతున్నాయి సార్ దాని గురించి మలేరియా డెంగ్యూ ఇట్లాంటి జ్వరాలు వస్తున్నాయి సార్
కాలువలు ఇప్పుడు మీరు మరి మీరందరూ కూడా సందుల రోడ్లు అన్ని సిమెంట్ రోడ్లు వేసుకున్నారే. మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు వేసుకోలేదు
లేదు సార్ మాకు లేదు సార్ లేదు సార్.
సందుల రోడ్డు అన్ని వేసుకున్నారు.
సేపు చెప్పినాం, ఆపండి సార్.
ఇప్పుడు వస్తారు మా వాళ్ళు
దయచేసి చెప్తానాము ఎంత మంది వచ్చినారు ఎంత మంది వచ్చిపోయినారు ఎంత మంది లోపల అయినారు మాకు తెలియదు సార్. కానీ దయచేసి చెప్తాను, మా గంటావూరు ఏ ఆ, గంటావూరు ఆ టెంపుల్ దగ్గర ఉన్నామా ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇంతవరకు సార్ అటుపక్క ఇటుపక్క ఒక రోడ్డు లేదు.
మీరు అర్జీ రాసి మీకు వెంబడి
వాళ్ళు ఎంత వరకు వేసుకున్నారంటే అది మాకు సంబంధం లేదు.
ఇప్పుడు మనం మనం పని చేసాం కదా మనం ఒక నిమిషం మనం పని చేసాం కదా
మాకు చెప్పలేదు సార్
ఆడ వరకు బాగానే ఉంది పర్వాలేదు అంత ఉంటే దాని కిందకి యా- యా వీధికి రోడ్ లేదు, యా దానికి కాలువ లేదు
ఇంకా దాని అవతల కిందికి దాని కిందికి కదా
మాకు ఎటువంటి
సరే ప్రస్తుతానికి
ఏం లేదు.
అవకాశం లేదు సార్ అక్కడ
జేసీ పెట్టి ఒక నిమిషం మా.
మీరు వచ్చినారని మేము అందరూ వస్తాం అనుకుంటే మీరు వెళ్ళిపోయినారు అందుకే ఊరుకుంటున్నాం
ఆ రోజు ఆరు సాయంత్రం ఆరు వరకు నేను
ఊరికే
లేదు సార్ మాకు తెలియలేదు సార్
లేదంటే ఏం మా ఐదు వరకు నేను ఉన్నా కదా.
సార్ ప్రస్తుతానికి మాకు రోడ్డు మా రోడ్లు ఆ కాలువలు సైడ్లు మాత్రం చూడండి సార్ వీధులు అయిపోయిందన్న
రోడ్డు ఫస్ట్ ప్రస్తుతం అక్కడ బురద గీకిచ్చేస్తాం జేసీబీతో రేపు మొన్న
సార్ బురద తీపిస్తే కూడా అట్లే అయిపోతా ఉంది సార్ ఆడ.
అంటే రోడ్లు వేయలేము అంటున్నారమ్మా వాళ్ళు ఏం చేయమంటారు ఇంకా కళ్ళ పట్టుకోవాలనా మనము చేయలేదు అంటే.
ఓకే పూర్తి కాడని మాట్లాడితే బురద బురద గీకిచ్చేస్తే మేము దానిపైన స్టోన్ చేయాలి మిక్సింగ్ వేయిస్తారు రేపు ఇప్పుడు ఇప్పుడు నైట్ వేయలేం కదా ఆ, రేపు వేస్తాం లేదు చూసి
అవును సార్ సరే సార్ సార్ ఇది వీలైనంత వరకు మనకు
రేపు మార్నింగ్ జల్దీ జల్దీ వేస్తా మీకు ఇబ్బంది రాకుండా మనం ఎట్లా వేసినా అట్లా వేస్తాను
సార్ ఇందిరమ్మ కాలనీకి వీలైనంత వరకు బిన్న రోడ్లు వేపించే మాదిరి చూపించండి చూడండి సార్. ఈ ప్రభుత్వంలో అన్నా, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆరు నెలల్లో ఓట్లు ఎందుకు గెలిపించండి ఆరు నెలల్లో రోడ్లు రోడ్లు వేస్తామని చెప్పినారు ఇప్పుడు దాకా కాలేదు ఇక పైన అన్నా చూడండి సార్, ఈ ప్రభుత్వంలో అన్నా మనకు రోడ్లు వచ్చినట్లుగా.
తప్పకుండా మీకే సరే ఈ గవర్నమెంట్ నుంచి తప్పకుండా తప్పకుండా
వీధి వీధికి కాలువలు వీధి వీధికి రోడ్లు సార్ మన వీధుల్లో లేవు సార్ అడవిలో ఉండే.
అందుకే మా అన్ని వీధులు ఎస్టిమేట్లు వేసాం మీది ఒకటే కాదు గట్టూరు కాలనీ ఉంది దాదాపు కిలోమీటర్లు మా పెండింగ్ వంద కిలోమీటర్లు ఉన్నాయి వంద పెండింగ్ అదే.